சைலி சார் ஃபோன் ஹம் சிவா சார் அடுகுது சின்ன ரெண்டு ഉണ്ട് ஆ வேக வந்து சின்னது அப்பளல வா இன்னும் சாட்டைவானா வந்து ரெண்டு பெத்தவும் ഉണ്ട് ரெண்டு பெத்தவும் சயகா <laughs> சாயங்க <laughs>

ఓం నమో వెంకటేశయ్య ఈ దినం జస్ట్ ఒక గంట క్రితం ఒక పద్మూడు ఏనుగుల గుంపు అందులో ఆ పద్మూటిలో రెండు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీస్ కూడా ఉన్నాయి అవి క్రాస్ అయినాయని మన ఫారెస్ట్ ఇక్కడ స్టేషన్లో ఉన్నటువంటి వాళ్ళు మాకు అలర్ట్ ఇవ్వగానే రిపీటర్ ద్వారా అందరిని అలర్ట్ చేసి ట్రాఫిక్ను కొద్దిసేపు ఆపుకోవడం అయింది తదుపరి ఈ విషయాన్ని మన రిపీటర్ ద్వారా లోకల్ పోలీసు వారికి తర్వాత తిరుపతి డిఎఫ్ఓ గారికి టీటీడీ విజిలెన్స్ సిబ్బందికి తదితర అధికారులకు అందరికీ కూడా తెలియజేయడం అయింది కొద్ది కొద్దిసేపు ట్రాఫిక్ ఆపి వాటి యొక్క మూమెంట్ను ఎలిఫెంట్స్ యొక్క మూమెంట్ను గమనించి వాటిని కొద్ది దూరం పార పారద్రోలన తర్వాత మెల్లగా తిరిగి వెహిక్యులర్ ట్రాఫిక్ను పునరుద్ధరించడమైంది ఈ దీనిలో తిరుపతి డిఎఫ్ఓ గారితో పాటు మన తిరుమల డిఎస్పి గారు విజిఓ నందకిషోర్ గారు అందరూ కూడా పాల్గొన్నారు సమిష్టిగా ఈరోజు ఆ ఏనుగుల గుంపును మన ఈ ఏనుగుల గుంపు ప్రస్తుతం ఆవాచారి కొనవైపు అంటే మన తిరుమల డౌన్ గాట్ రోడ్ నుంచి మరియు కాలిబాట నుంచి చాలా దూరంగా లోపలికి వెళ్ళిపోయినాయి కాబట్టి భక్తులు ఎవరూ కూడా కాలిబాటను వచ్చేవాళ్ళు కానివ్వండి లేదా వెహిక్యులర్ ట్రాఫిక్ ద్వారా వచ్చేవాళ్ళు కానివ్వండి ఏమీ ఇబ్బంది పడాల్సిన పడలేదు ఈ గుంపు తరచూ మన పార్వేటి మండప వైపు కానీ తర్వాత సత్రాలు రోడ్డు కానీ అటు మామండూరు వైపు అన్నమయ్య కాలిబాట మామండూరు వరకు కూడా తిరుగుతూ ఉంటాయి నెలలో ఒక్కసారైనా వస్తూ ఉంటాయి ఎప్పుడు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు ఈ గుంపు ద్వారా జరగలేదు కాబట్టి మేము అంత నిర్భయంగా చెప్తున్నాం ప్రతి యాత్రికులు కూడా నిర్భయంగా తిరుమల స్వామివారికి చెంతకు చేరవచ్చు ఈ విధంగా సుమారుగా పది నుంచి పదమూడు ఉన్నటువంటి ఏనుగుల గుంపు అందులో ఒక రెండు మూడు కాఫ్స్ కూడా ఉన్నాయి ఏనుగు పిల్లలు సో ఆ గుంపు ఇక్కడ సంచరిస్తుంది అని మనకి టిడి గారి ద్వారా మాకు సమాచారం వచ్చింది అప్పటికే ట్రాఫిక్ని ముందస్తు జాగ్రత్తగా ఆపేసి కాసేపు సిచ్యువేషన్ మానిటర్ చేసి మళ్ళీ వాటిని డ్రైవ్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ట్రాఫిక్ని పునరుద్ధరించి పంపించడం జరిగింది అండ్ ఈ సిచ్యువేషన్ని మేము క్లోజ్గా మానిటర్ చేస్తున్నాం అండ్ వాటన్నిటిని కూడా ఇప్పటికీ ఫారెస్ట్ లోపలికి డ్రైవ్ చేసేసాం అండ్ ఇక్కడే ఉండి ఈరోజు కంప్లీట్గా ట్రాఫిక్ ఆగిపోయేంత వరకు కూడా ఇక్కడే ఉంటాం అండ్ హై అలర్ట్లో పెట్టడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన సిబ్బంది అట్లాగే అటవీ శాఖ సిబ్బంది కూడా అందరూ కూడా హైలైట్లో ఉన్నారు సో అవి సహజంగానే గుంపు ఒక వైపు నుంచి ఇంకొక వైపుకి వెళ్తూ ఉంటాయి సో వాటిని మనం మానిటర్ చేస్తున్నాం సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ మన కంట్రోల్లోనే ఉంటుంది ఏనుగులు గుంపు ఎలిఫెంట్ ఆర్చ్ దాటిన తర్వాత రోడ్డు మీదకు రావటం దాని ద్వారా గా డౌన్ ఘాట్ రోడ్లో ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా జిఎన్సీ టోల్ గేట్ తిరుమల వరకు కూడా ఆగిపోవడం జరిగింది దీని సందర్భంగా డిఎఫ్ఓ గారు మరియు ఇతర ఫారెస్ట్ అధికారులందరూ సహాయ సహకారాలతోటి ట్రాఫిక్ని ఎక్కడక్కడ రెగ్యులేట్ చేయడం జరిగింది తర్వాత ఈ సమయానికి సుమారు సాయంకాలం ఆరు ఇరవై దగ్గర నుంచి ఈ టైంకి ఎనిమిది నెల తొమ్మిది గంటల సమయానికి తిరిగి రిస్టోర్ చేయడం జరిగింది ట్రాఫిక్ని తిరుమల ఘాట్ రోడ్ డౌన్లో పూర్తిగా వెహికల్స్ పోటోర్ ఆటోనే సాఫీగా జరుగుతున్నాయి ఎలాంటి ఇబ్బందులు అయితే లేవండి